నేను మొన్న కూడా అర్జున్తో మాట్లాడలేకపోయాను.
నేను కూడా. అసలు వీళ్ళు బెంగళూరులో ఏం చేస్తున్నారో ఏంటో
ఒకవేళ వాళ్ళు నిజంగానే ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారా?
ఏమో తెలీదు.
వీళ్ళు ఇలా ఎలా చేస్తున్నారు?
చూడండి, మనం దీని గురించి ఎంత ఆలోచిస్తే అంత తలనొప్పి వస్తుంది.
ఇవాళ కలిసి డిన్నర్ చేద్దామా?
మీరు ఈ బుక్ని చదువుతున్నారా?
అవునండి.
లవ్ స్టోరీస్ అంటే మీకు బాగా ఇష్టమా?
అవును, చాలా. ఈ స్టోరీ రియల్ లైఫ్ బేస్డ్. ఈ స్టోరీ రైటర్ ఉన్నారే, ఇతని గురించే ఈ స్టోరీ. అన్ఫార్చునేట్లీ తన వైఫ్ చనిపోతుంది. ఆ తర్వాత తను లైఫ్లో పడ్డ స్ట్రగులే ఈ స్టోరీలో ఉంది.
చాలా ఇన్స్పైరింగ్గా ఉంది.
అవును, చాలా ఇన్స్పైరింగ్ ఇంకా ఫుల్ ఆఫ్ లవ్.
నైస్.
ఆ, మీరు వైన్ తీసుకుంటారా?
Yeah, sure.
మీరు నీతుని ఫస్ట్ ఎక్కడ మీట్ అయ్యారు?
Graduation first year. తను నా క్లాస్మేట్. నాకైతే it was like love at first sight. కానీ ప్రాబ్లం ఏంటంటే అప్పుడు నాకు ధైర్యం సరిపోలేదు వెళ్ళి తనకి ప్రపోజ్ చేయడానికి. ఇన్ఫ్యాక్ట్ నేను తనకి ప్రపోజ్ కూడా చేయలేదు. ఇందులో సర్ప్రైజ్ ఏంటంటే టూ ఇయర్స్ తర్వాత తనే నా దగ్గరికి వచ్చి ప్రపోజ్ చేసింది.
<laughs>
I was like at the top of the world. I really loved her యార్. Anyways, what about you?
నా కథ కూడా మీలాంటి కథే. అర్జున్ నా సీనియర్. అతనిలో ఎప్పుడూ ఒక లీడర్షిప్ క్వాలిటీ ఉండేది. అందుకే అనుకుంటానేమో ఈరోజు ఆయన ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. ఈ విషయం నేను సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు, ఇంకా అతను థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు కాలేజీలో అమ్మాయిలందరూ అతనంటే పడి చచ్చేవాళ్ళు.
ఇంకా వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. కానీ అర్జున్ అర్జున్ నన్ను మాత్రమే ఇష్టపడ్డాడు. In fact I love him a lot.
Well, కానీ ఇప్పుడు ఉపయోగం ఏంటి? మనం వాళ్ళని కావాలనుకుంటున్నాం, కానీ వాళ్ళకి మనం అక్కర్లేదు. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు వాళ్ళు వేరే వాళ్ళని కావాలనుకుంటున్నారు. Strange.
Hey come on, ఈ విషయాలన్నీ వదిలేయండి. మనం ఆ టాపిక్ గురించి ఎందుకు ఎప్పుడు చూసినా మాట్లాడుకోవాలి? ఇదిగో.
Okay, cheers.
<laughs> Dinner చేద్దామా?
Yeah sure. Glass ఇవ్వండి, నేను చూసుకుంటా.
అరే నేను తీసుకువెళ్తానుగా.
పర్లేదు, మీరు వెళ్ళి భోజనం రెడీ చేయండి. <laughs> సరే కానీ మితాలి.